ఎప్పుడు mumbai indians గెలుస్తున్నా ఒకటే గోల, ఐపీఎల్ని ఫిక్స్ చేశారు, వాళ్ళు మ్యాచ్లు గెలవడానికి ఎంపైర్లతో మాట్లాడేసుకున్నారు, అందుకే ఎంపైర్ల నిర్ణయాలన్నీ ముంబైకి అనుకూలంగా వస్తున్నాయి అని. ఇప్పుడు వరుసగా ఆరు మ్యాచ్లు గెలిచి ముంబై టేబుల్ టాపర్ స్థాయికి వెళ్ళింది. మళ్ళీ ఈ జర్నీలో ముంబైకి అంపైర్లు సహకరిస్తున్నారా అనేది మిగిలిన టీమ్స్ అభిమానులు వేస్తున్న ప్రశ్న. నిన్న రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో రెండు వివాదాస్పద నిర్ణయాలు ఈ వివాదానికి మళ్ళీ ఆజ్యం పోశాయి. రెండు ముంబై బ్యాటింగ్ చేస్తున్నప్పుడే జరిగాయి. మొదటి ఘటన రెండో ఓవర్ ఆఖరి బంతికి జరిగింది. ఫజల్ ఫరూకి వేసిన బాల్ను మిస్ అయిన హిట్మ్యాన్ రోహిత్ శర్మ ప్యాడ్కి బంతిని తాకించుకున్నాడు. దీంతో ఫరూకి అప్పీల్ చేయగా ఆన్ఫీల్డ్లో ఉన్న umpire అవుట్ ఇచ్చేశాడు. అయితే రికెల్టన్తో ఆ నిర్ణయంపై డిఆర్ఎస్కి వెళ్లాలా లేదా అని చర్చిస్తూ కూర్చున్నాడు రోహిత్ శర్మ. వెంటనే డిఆర్ఎస్కి వెళ్తున్నాడా లేదా చెప్పకుండా నిర్ణీత టైం వరకు వెయిట్ చేశాడు. కరెక్ట్గా టైమర్ సున్నా మీదకు వచ్చిన తర్వాత డిఆర్ఎస్ అడిగాడు. టైం అయిపోయింది, నువ్వు ఇక అవుటే అని చెప్పాల్సిన umpire మాత్రం సున్నా మీద అడిగినా కూడా రోహిత్ నిర్ణయాన్ని కన్సిడర్ చేసి థర్డ్ ఎంపైర్కి డిఆర్ఎస్ ఇచ్చాడు. సరే, అక్కడేదో సున్నా మీదకు అప్పుడే వచ్చింది, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ తేడా కాబట్టి కన్సిడర్ చేశారు అనుకుందాం. రివ్యూలో తేలింది ఏంటంటే బాల్ కరెక్ట్గా లైన్ మీద సగం అటు సగం ఇటు పడింది. అది రీప్లేలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇలా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నప్పుడు ఆన్ గ్రౌండ్ umpire ఏం డెసిషన్ చెప్పాడో అదే కరెక్ట్ అయ్యేలా ఎంపైర్స్ కాల్ ఇస్తారు జనరల్గా. కానీ నిన్న అలా జరగలేదు. ఫిఫ్టీ పర్సెంట్ బాల్ లైన్ లోపల ఉన్నా కూడా పిచ్ అవుట్ సైడ్ అని థర్డ్ umpire రోహిత్ శర్మని నాట్అవుట్గా ప్రకటించాడు. షాకింగ్ అసలు. ఇది జరిగినప్పుడు ముంబై స్కోర్ తొమ్మిది, రోహిత్ శర్మ స్కోర్ ఏడు. మరి అప్పుడే నిర్ణయం సరిగ్గా ఉంటే అసలు రోహిత్ శర్మ హాఫ్ సెంచరీయే చేసేవాడు కాదు కదా. ఇది మొదటిది. ఇంకోటి రెండోది, ఆరో ఓవర్ ఆఖరి బంతికి జరిగింది ఇది. తీక్షణ బౌలింగ్లో రికెల్టన్ ఈసారి బాల్ మిస్ అయ్యాడు. ప్యాడ్కి తగిలింది బాల్. లైన్ పడింది కాబట్టి తను ఎల్బీడబ్ల్యూ అయిపోయాను అనుకున్న రికెల్టన్ డగౌట్ వైపు నడిచేయడం మొదలుపెట్టాడు. అయితే umpire మాత్రం అది అవుట్ అని చెప్పకపోవడం, బౌలర్లు అప్పీల్ కూడా చేయకపోవడంతో ఆగిపోయాడు మళ్ళీ. ఇక్కడ రికెల్టన్ అవుట్ అయినా కాకపోయినా బ్యాటర్ తను ఇష్టానుసారంగా అవుట్ అనుకుని వెళ్ళిపోతున్నప్పుడు అవుట్ ఇచ్చేయాలి umpire. ఎందుకంటే ఈ రూల్ మొన్న ఇదే ముంబై హైదరాబాద్ మ్యాచ్ మీద ఆడినప్పుడు వాడారు. అప్పుడు ఇషాన్ కిషన్ బ్యాట్కి బాల్ తగలకున్నా తనకి తను అవుట్ అనుకుని తనే వెళ్ళిపోతుండడంతో దీపక్ చాహర్ అప్పీల్ చేయగానే umpire అవుట్ ఇచ్చేశాడు. ఎందుకంటే బ్యాటర్ వాలంటరీగా అక్కడ వెళ్ళిపోతున్నాడు కాబట్టి. మరి ఆ లెక్కన నిన్న రికెల్టన్ కూడా అవుటేగా, కానీ umpire అలా అవుట్ ఇవ్వలేదు. నిన్న రికెల్టన్ కూడా హాఫ్ సెంచరీ బాది ముంబై రెండు వందల పదిహేడు పరుగుల భారీ స్కోర్ చేయడంలో హెల్ప్ అయ్యాడు. తెలియకుండా చేస్తుంటే కనీసం మనకు తెలియదు అనుకోవచ్చు, కానీ కళ్ళ ముందే ఇలా ఎంపైర్లు వివాదాస్పద నిర్ణయాలు ముంబైకి కలిసి వస్తుంటే ఫిక్సింగ్ కాక ఇంకేమనాలి అనేది మిగిలిన టీమ్స్ అభిమానులు వేస్తున్న ప్రశ్న.